ఈ ప్రపంచంలో అమ్మాయిలకి సమస్య ఏంటి తెలుసా? వాళ్ళ రూపం కాదు. వాళ్ళ స్వభావం కాదు. వాళ్ళ కలలు కూడా కాదు. వాళ్ళకి అసలైన సమస్య సమాజపు మాటలు. స్వాతి ఒక చిన్న ఊరిలో పుట్టిన ముదురు చర్మం గల అమ్మాయి. అమ్మా నాన్నకి దేవతలాంటిది. కానీ సమాజానికి ఈమెని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? ఇంత ముదురు, అందం లేదు కదా, బయటికి తీసుకురావడం సిగ్గు కదా. ఇలాంటి మాటలే ప్రతిరోజూ ఆమె మనసును చీల్చేవి. స్వాతి తన సమస్యల్ని ఎవరికీ చెప్పలేక తానే తాను అద్దం ముందు చూస్తూ అడిగింది, నిజంగా ఉన్నానా నేను? ఆమె ప్రతి కన్నీరు ఆమెను బలంగా మార్చింది. ఆమె తన చదువులో షైన్ అవుతుంది. ఆమె స్కిల్స్తో ఎదుగుతుంది. మంచి ఉద్యోగం సాధిస్తూ ఇప్పుడు అదే సమాజం అంటోంది, ఆమె గొప్పదిగా మారింది. చూడటానికి ఎంత కాన్ఫిడెంట్గా ఉందో. ఆమె మాటల్లో ఓ మాయ ఉంది. ఇప్పుడు మారింది ఆమె చర్మం కాదు, ఆమె ఆత్మవిశ్వాసం. మీకు ఇదే చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎవరు అయినా సరే, మీరు ఎలా కనిపించినా సరే, నిజమైన అందం మీ ఆత్మవిశ్వాసం. వాళ్ళ మాటలు కాదు. మీ నమ్మకం మీను అందంగా చేస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? మీలో మీ గొప్పదనాన్ని గుర్తు చేసిందినా? లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా mamathaofficialvolgs ని సబ్స్క్రైబ్ చేయండి. నిజమైన జీవితం కథల కోసం మీ అమ్మాయి సోదరి మమత.